అలాగే కర్కాటక రాశి రాశులలో నాలుగవ రాశి కర్కాటక రాశి. ఇది పునర్వసు నక్షత్రము 4వ పాదము, అలాగే పుష్యమి నక్షత్రము 4 పాదములు, ఆశ్లేష నక్షత్రము 4 పాదములు, ఈ మొత్తము 9 పాదములు కర్కాటక రాశికి సంబంధించినటువంటి అవుతాయి. దానిలో సకందాయ ఫలం పునర్వసు నక్షత్రం వారికి 1 1, అలాగే పుష్యమి నక్షత్రం వారికి 4 2 1, ఆశ్లేష నక్షత్రం వారికి 7 0 3 అనేటువంటివి కందాయ ఫలంగా నిర్దేశించి చెప్పబడింది. ఇక సంవత్సరానికి ఆదాయ వ్యయముల పరిస్థితి 5 ఆదాయము 5 వ్యయము ఉంటుంది. రాజపూజ్య అవమానముల దగ్గరికి వచ్చేటప్పటికి 5 రాజపూజ్యత 3 అవమానము అనేటువంటిది శాస్త్రమునందు సూచింపబడిన విషయం. ఇక ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారు జూలై 13వ తేదీ వరకు వాళ్లకు వచ్చేటువంటి ఫలితాలన్నీ కూడా అంతంత మాత్రంగా ఉంటాయి. మనం పడినంత శ్రమకు ఫలం వచ్చిందా రాలేదా అని ఆలోచన చేస్తే శ్రమకు తగినటువంటి ఫలము ఆ రోజులలో క్రమంగా దక్కకపోవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య అంటే ఏదైనా ఒక ఘర్షణ వచ్చినప్పుడే నలుగురిలోనూ తాను ఇబ్బందులను పొందుతారు. తనకు గ్రహానుకూల్యం లేదనుకోండి, తన కుటుంబ సభ్యులతో కూడా కొంచెం తేడా పాడాలు వస్తాయి. మనం చేసే పని వాళ్లకు నచ్చనిది అవుతుంది. అందువలన కుటుంబంలో కూడా కొంచెం తిరకాసులు జరిగేటువంటి అభిప్రాయ భేదాలు జరిగేటువంటి అవకాశం ఉన్నది. జూలై 14వ తేదీ నుంచి గురువు యొక్క అనుగ్రహ విశేషం చేత పరిస్థితులన్నీ అనుకూలంగా మారతాయి. అవసరానికి తగినటువంటి ధనం ఏదైతే ఉందో అది సొమ్ము దగ్గరకు చేరుతుంది. శుభకార్యాలు మంచి ఊపుగా సాగించుకోవడానికి అనుకూలమైనటువంటి కాలం ఇది కర్కాటక రాశికి సంబంధించినటువంటి సంవత్సర ఫలం. అలాగే మాసముల వారీగా మార్చి నుండి మళ్ళీ మార్చి వరకు ఉండేటువంటి ఏ ఫలములైతే ఉన్నాయో అవి మళ్ళీ ప్రత్యేకంగా నిర్దేశించి చెప్పబడి ఉన్నాయి.